ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం నూట డెబ్బై మూడవ భాగంగా చెప్పుకుంటున్నాం. నవమ స్కందం. నిన్నటి భాగంలో దేవతల యొక్క జన జన తల్లులందరి గురించి చెప్పుకున్నాం. అలాగే ఇంకా లోకంలో చంద్రుడు పత్ని గురించి అందరి గురించి అలా చెప్పుకున్నాం. అందరి గురించి ఇంకా గ్రామ దేవతలు కూడా కళాంశ సంభూతులని, ఈ లోకాలకు ప్రియ కలిగించే తల్లులే వాళ్ళు కూడా అని చెప్పారు. ఇంకా ఇప్పుడు నారద, లోకంలో స్త్రీలంతా అమ్మవారికి అంశావతారాలే కనుక స్త్రీలను అవమానిస్తే ప్రకృతిని పరాభవించినట్టే. వారిని అర్చించిన వనితలు పతి పుత్రవతులై సుఖ సంతోషాలు పొందుతారు. వస్త్రాలంకార చందనాదులతో కుమారీ పూజ చేసిన, ఎనిమిదేళ్లలోపు ఆడపిల్ల ముత్తైదును అర్చించిన ఆది అది ప్రకృతి మాతకు చేసిన ఆరాధనగా మంగళప్రదమవుతుంది. నారద, ఈ ప్రకృతి కళాంశ సంభూతులైన స్త్రీమూర్తులలో ఉత్తమ, మధ్యమ, అధమ భేదాలున్నాయి. సత్వగుణ ప్రధానాలైన సౌశీల్యం గల ప్రతివతలు ఉత్తమ శ్రేణికి చెందుతారు. రజోగుణ ప్రధానులై సుఖ సంభోగ వివశులై స్వకార్య తత్పరులైన స్త్రీలు మధ్యమ శ్రేణి. తమోగుణ ప్రధానులై అజ్ఞాతకులు సంభవులై దుర్ముఖులై కలహప్రియులై ధూర్తులై స్వతంత్రులై కుల గౌరవ వినాశకులైన వారు అధమ శ్రేణికి చెందుతారు. భూలోకంలో వేశ్యలు, స్వర్లోకంలో అప్సరసలు ఈ కోవలోకి వస్తారు. స్వర్గలోకంలో కూడా వేశ్యలు కూడా అప్సరసలు కూడా అదే కోవలోకి వస్తారంట. ఎట్లా వాళ్ళు చెప్త అదే అధమ శ్రేణులు వాళ్ళు కలహాలు ఎంతసేపు కలహాలు ఉంది ఉన్న వాళ్ళు దుర్ముఖులై ధూర్తులై ఓ స్వతంత్రంగా బతుకుతారంట వాళ్ళు. ఇంకా ఏమీ పట్టించుకోకుండా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు బతుకుతారంట. వీళ్ళంతా కూడా ఆత్మశ్రేణికి చెందుతారంట. వీరిలో దుర్గాదేవిని ప్రప్రథమంగా సురధుడు అర్చించాడు. అటుపైని రావణ వధ సమయంలో రాముడు ఉపాసించాడు. ఈ దుర్గ దక్షుడికి కూతురిగా జన్మించి దానవ సంహారం చేసింది. శివ శివనంద శివ శివ నింద వినలేక తండ్రి ఇంటిలో జరిగిన అవమానాన్ని తాళలేక దేహం చాలించింది. హిమవంతుడికి పార్వతిగా జన్మించింది. తపస్సు చేసి శివుణ్ణి భర్తగా పొందింది. కృష్ణ స్వరూపుడైన వినాయకుడికి, విష్ణు కళా సంభవుడైన కుమారస్వామికి జన్మనిచ్చింది. మరొక కాలంలో సావిత్రి రూపిణిగా అశ్వపతి పూజలు, లక్ష్మీ స్వరూపిణిగా మంగళ భూపాలుడి పూజలు మునుముందుగా అందుకుంది.
ఆ పైని సర్వదేవతలు సకల మునీశ్వరులు అర్చించారు. అలాగే సరస్వతి రూపంగా బ్రహ్మదేవుడి సేవలు అందుకుంది. దేవ దైత్య మానవ జాతులలో సేవింపబడింది. అటుపైని ఆది పరాశక్తి రాధాదేవిగా గోలోకంలో రాసమండలం పూజలు గైకొంది. కార్తీక పూర్ణిమ నాడు శ్రీకృష్ణుడు గో గోపి గోపక బృందంతో ప్రథమార్చన చేశాడు. కార్తీక పూర్ణిముడు శ్రీకృష్ణుడు గోలు అందరితో గోపి గోపక బృందంతో ప్రథమ అర్చన చేశాడంట. ఆ పైన నారాయణుడు ఆజ్ఞ మేరకు బ్రహ్మాది దేవతలు ధూప దీప నైవేద్యాది సకల లోకోపచారాలు చేశారు. భూలోకంలో సుయజ్ఞుడు అర్చించాడు. పుణ్యక్షేత్రమైన భారతదేశంలో గ్రామ గ్రామాన నగర నగరాన శంకరుడి ఆజ్ఞ ప్రకారం పరాశక్తి పూజలు నేటికీ సాగుతున్నాయి. నారద, ఇది దేవీ కళారూపాల మహిమ. ఇంకా ఏమి తెలుసుకోవాలనుకుంటున్నావో అడుగు, నాకు తెలిసిన మటుకి చెబుతాను అన్నాడు నారాయణ మహర్షి. ఇక్కడ లోకంలో అందరూ కూడా అమ్మవార్ల స్త్రీలంతా కూడా అమ్మవారి స్వరూపాలే అని చెప్పారు. ఆ స్త్రీని అవమానిస్తే ప్రకృతిని పరామి అవమానించినట్టే అని. దీంట్లో కూడా ప్రతివతలు ఉంటారు. సుఖ అలా ఉన్నతులు వాళ్ళని అర్చించిన కానీ సుఖ సంతోషాలు పొందుతారని. అలాగే ఎనిమిదేళ్ళు ఆడపిల్లని ముత్తైదులను అర్చించినా కూడా ప్రకృతి మాత చేసిన ఆరాధనగా మంగళప్రదం అవుతుందని, ఎనిమిది ఎనిమిది సంవత్సరాల లోపు అయితే ప్రకృతి మాతకని ఈ ఇలా చెప్పుకుని దీంట్లోనే స్త్రీలలోనే ఉత్తమ మధ్యమ అధములు అంటారని, ప్రతివతలు ఉత్తమ శ్రేణికి చెందుతారని, రజోగుణంతో సుఖ భోగాలతోటి ఉన్న వాళ్ళు తన తన కార్యాలే తన చూసుకునే వాళ్ళు మధ్యమ శ్రేణి, ఇంకా మిగతా వాళ్ళు దుర్ముఖులే కలహాలు చేస్తుంటారు, ధూర్తులని, వాళ్ళు స్వతంత్రంగా స్వతంత్రులై ఉంటారు ఎవరి మాట వినకుండా అని, వాళ్ళు కుల గౌరవాలు కూడా పట్టించుకోరని, వీళ్ళు అధమ శ్రేణి చెందుతారని. అలాగే భూలోకంలోనే కాకుండా భూలోకంలో వేశ్యులోనే వేశ్యులు మళ్ళీ స్వర్గలోకంలో అప్సరసలు కూడా ఇలా ఈ తక్కువ శ్రేణికి చెందిన వాళ్ళు అవుతారని, స్వర్గలోకంలో అప్సరసలు కూడా అదే అంతేనంట, వీళ్ళంతా కూడా అధమ శ్రేణికి చెందుతారని ఇట్లా చెప్పుకొచ్చారు. దుర్గాదేవిని ప్రథమ ప్రథమంగా సురథుడు అనే అతను అర్చించాడని, తర్వాత రా రావణ వధ సమయంలో రాముడు ఉపాసించాడని, తర్వాత దుర్గా ఒక దక్షుడికి కూతురిగా జన్మించింది. అయితే శివనింద భరించలేక దేహం చాలించిందని, హిమవంతుడికి అప్పుడు పార్వతిగా జన్మించింది, తపస్సు చేసే శివుని భర్తగా పొందిందని, ఒక కృష్ణ స్వరూపుడైన వినాయకుడికి కూడా విష్ణు కృష్ణ స్వరూపుడైన వినాయకుడికి విష్ణు కళాంశ సంభూడైన కుమారస్వామికి జన్మనిచ్చిందని, ఒక ఒక కాలంలో సావిత్రి రూపిణిగా అశ్వపతి పూజలు జరిగినాయని, లక్ష్మీ స్వరూపిణిగా మంగళ భూపాలుడి పూజలు మున్ముందుగా అందుకుందని, సర్వదేవతలు సకల మునీశ్వరులు కూడా అర్చించారని, సరస్వతి రూపంగా బ్రహ్మదేవుడి సేవలు అందుకుందని, ఇట్లా ఆది పరాశక్తి రాధాదేవిగా గోకులంలో గోకులం గోలోకంలో రాసమండలం పూజలు గైకొందని, కార్తీక పౌర్ణమి నాడే శ్రీకృష్ణుడు ప్రథమంగా ప్రథమార్చన గో గోపిక బృందంతో పాటు ప్రథమార్చన చేశాడని, ఆ పైన ఆ నారాయణుని ఆజ్ఞ మేరకు బ్రహ్మాది దేవతలు కూడా ధూప నైవేద్యాలు సకల ఉపచారాలు చేశారని, భూలోకంలో సుయజ్ఞుడు అర్చించాడని, ఇక్కడ పుణ్యక్షేత్రం భారతదేశంలో గ్రామ గ్రామాన కూడా శంకరుడి ఆజ్ఞ ప్రకారం పరాశక్తి పూజలు నేటికి సాగుతున్నాయని ఇలా చెప్పుకొచ్చారు. మిగతా ఇంకా ఇంకా అధ్యాయం మొదట స్టార్ట్ అవుతుంది రేపొద్దుట. అది శ్రీకృష్ణుడు శక్తి స్వరూపాల గురించి రేపు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. నూట డెబ్బై మూడవ భాగం సంపూర్ణం.